ఇదే ఇదే నా ప్రతిజ్ఞ అని.
ఫ్రీగా ఇస్తాం. 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా నెలకి 1500 రూపాయలు ఇస్తాం. నీకు నెలకి 4000 పెన్షన్ ఇస్తాము, 60 ఏళ్ళ పైబడిన వాళ్ళకి. ఏమ్మా, ఆర్టీసీ బస్సుల్లో మీరు యాడికైనా ఎక్కి ఫ్రీగా వెళ్ళిపోతూ ఉండొచ్చు. పిల్లోళ్ళు ఎంతమంది పిల్లోళ్ళు ఉంటే అంతమందికి తల్లికి వందనం అని సంవత్సరానికి 15,000 రూపాయలు డబ్బులు ఇస్తాం. ఏమ్మా, అందరూ సైకిల్కి వేయండి తల్లి. 2 నెలలు మనం మన గవర్నమెంట్ వస్తా చేపిస్తాంలే. ఏమ్మా, మర్చిపోద్దు, సైకిల్కి వెళ్ళా. మర్చిపోద్దమ్మా పెద్దమ్మా.
చూడండి అమ్మ ఇక్కడ.
ఏమ్మా,
సిలిండర్ ఫ్రీ.
బస్సులు కూడా ఫ్రీ అమ్మా, బస్సులు కూడా ఫ్రీ మీకు.
బస్సులో ఆడితే.
సిలిండర్ పడతావా?
తప్పకుండా వెళ్ళా.
ఉచిత సిలిండర్.
ఇంటికే వస్తాయి, ఇస్తాం మనం కూడా పెన్షన్.
సేమ్ అప్పుడు ఎట్లా?
నమస్కారం. ఈరోజు బొమ్మనహాల్ మండలం ఉద్దేహాల్లో ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం. గ్రామంలో ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ఆదరిస్తూ ఉన్నారు. మీరు గెలుస్తారనే ఆశ ఉంది కాబట్టే మేము ఇంకా నమ్మకంతో బతుకుతూ ఉన్నాం. మీరే గెలవాలా, మళ్ళా పక్కా ఇల్లు కట్టించల్లా, అర్ధాంతరంగా ఆగిపోయిన ఇళ్ళన్నీ కూడా నిర్మాణాలు పూర్తి చేయాలా, రైతులను బాగు చేయాలా. ముఖ్యంగా ఉద్దేహాల్లో పాతమాగాని 500 ఎకరాలు ఉంది. దానికి గతంలో సీపేజ్ నీళ్ళు వచ్చేటివి, హగరి ఇవన్నీ కూడా రాను రాను అది బీడుగా మారింది. రైతులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు, పాతమాగాని 500 ఎకరాలను మళ్ళా సాగులోకి తీసుకొచ్చే బాధ్యత మీది. తప్పకుండా కాలువ నిర్మించి ఆ పాతమాగాని ఆయకట్టును స్థిరీకరించే విధంగా చేయమని అడుగుతా ఉన్నారు. దాన్ని కూడా తప్పకుండా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపాదనలు రూపకల్పన చేసి ఆ పనులు కూడా చేస్తాం. అవే కాకుండా ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తాం. ఎవరికైతే పెన్షన్ రాలేదో వాళ్ళందరికీ పెన్షన్ ఇప్పిస్తాం. ఇక్కడ ఉంతకల్లు రిజర్వాయర్ నిర్మాణం జరిపి ఈ ప్రాంతాన్నంతా కూడా రెండు పంటలు పండే సుక్షేత్రంగా మారుస్తాం. హెచ్ఎల్సి ఆయకట్టులో ఎప్పుడు చూసినా ఏడాది పొడవునా పంటలతో కలకల్లాడే విధంగా చేస్తాం. ఇవన్నీ ఎవరూ చేయలేరు. మెట్టుగోవిందరెడ్డి ఇలాంటి అసమర్థుడు అంతకంటే చేయలేడు. అతను చిన్న పని చేయడం కూడా చేతగాడు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమీ చేయలేదు రాయదుర్గ. ఏపీఐఐసీ చైర్మన్గా వచ్చి కోతలు కోసాడు. కెంచాలపల్లి దగ్గర ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీ తీసుకొస్తా, ఇక్కడ ఒక ఇథనాల్ పరిశ్రమ పెట్టిస్తా, గార్మెంట్స్ పరిశ్రమను ఆదుకుంటా అని చెప్పాడు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి సహాయం చేయించలేని దద్దమ్మ మెట్టుగోవిందరెడ్డి. ఎందుకయ్యా నీకు అధికారం? నీ వ్యాపారాలు పెంచుకోవడానికా, లేకపోతే గోరంట్ల ఆ ప్రాంతంలో ఎస్టీల భూములు లాక్కోవడానికా? ఎందుకు మెట్టుగోవిందరెడ్డి నీకు అధికారం అని అడుగుతున్నా. ఏం చేస్తావు అధికారం? ప్రజలకు ఉపయోగపెడతావా? పనులు సాధించే సామర్థ్యం నీకుందా? ఏమీ చేతగాని దద్దమ్మవు నువ్వు. నీకెందుకయ్యా రాజకీయం, నీకెందుకయ్యా పదవులు? కాబట్టి నీలాంటి వాళ్ళంతా కూడా వ్యాపారాలు చేసుకుంటుంటే సరిపోతుంది, కానీ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. కాబట్టి ఇతని వల్ల రాయదుర్గానికి బొట్టు ఉపయోగం లేదు, రాయదుర్గం ప్రజలకు అంతకంటే ఉపయోగం లేదు. సమర్థతకు ఓటేయమని చెప్తాడ. 50, 49 సెల్ఫీ ఛాలెంజ్లు చేశా. నేనేం చేశానో చెప్పుకుంటున్నా. ఇంకా 50 వరకు చేయొచ్చు అనుకుంటే. నేను ప్రకటించింది 50 వారాలు, ఇంక 50వది రిలీజ్ చేయాల రేపు సోమవారం, అదే మిగిలింది. అంటే ఇన్ని పనులు చేశాను కాబట్టి చెప్పుకోవడానికి నాకు చాంతాడంత జాబితా ఉంది. ఒక్కటి చెప్పు నువ్వు మెట్టుగోవిందరెడ్డి, నేను ఈ పని చేశా, ఇది సాధించా, నా వల్ల రాయదుర్గానికి మేలు జరిగిందని ఒక్క పని చేయి, ఒక్క పని చూపెట్టు. ఏమీ చేయలేని దద్దమ్మవు నువ్వు, నువ్వేందో నా గురించి మాట్లాడితే ఎట్లా? నువ్వు అసమర్థుడు. ఎస్, పదే పదే చెప్తారు, ఊరూరు తిరిగి చెప్తా, మెట్టు గోవిందరెడ్డి ఒక దద్దమ్మ, ఒక అసమర్థుడు, ఇతనేమి పనికిరానివాడు, పని చేయలేనివాడు. ఇతన్ని నమ్ముకుంటే వైసీపీ కార్యకర్తలు కూడా నట్టేట మునిగినట్లే, నాయకులను కూడా ఇతను మోసం చేస్తాడు, ఇతని వల్ల ఎవరికి ఏమి ఉపయోగం జరగదని చెప్తా. ఒకటికి 10 సార్లుగా 100 సార్లు చెప్తా. నువ్వు అసమర్థుడు, దద్దమ్మవు కాబట్టే చెప్పాల్సి వస్తుంది. చెప్పకపోతే ఎట్లా? నా రాజకీయ ప్రత్యర్థి అయినావు నువ్వు కాబట్టి నువ్వేంటో ప్రజలకు చెప్పాలి కదా. నేను అందువల్లే చెప్పుకుంటా పోతా ఉన్నా. ఖచ్చితంగా మెట్టుగోవిందరెడ్డి లాంటి అసమర్థుడి పైన, దద్దమ్మ పైన, వైసీపీ అభ్యర్థి పైన 50,000 పైచిలుకు మెజార్టీతో నేను గెలవబోతా ఉన్నా. ఇది ఛాలెంజ్, రాసి పెట్టుకో గోవిందరెడ్డి అని చెప్తా ఉన్నా.